హైదరాబాద్ లో పెంచిన ఆర్టీసీ బస్ ఛార్జెస్ ను వ్యతిరేకిస్తూ బీఆర్ఎస్ ఆందోళనకు దిగింది. హైదరాబాద్ లోని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు బస్సులో ప్రయాణిస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ బస్ స్టాప్ నుంచి అసెంబ్లీ బస్ స్టాప్ వరకు బస్సులో ప్రయాణించారు. ప్రయాణికులను పెంచిన ఛార్జీలపై అభిప్రాయాలు తెలుసుకున్నారు. పెంచిన ఆర్టీసీ బస్ ఛార్జెస్ ను వెంటనే తగ్గించాలని వారు డిమాండ్ చేశారు. లేకుంటే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు.
పెంచిన బస్ ఛార్జీలు తగ్గించాలి. పెంచిన బస్ ఛార్జీలు తగ్గించాలి. పెంచిన బస్ ఛార్జీలు.
హైదరాబాద్ లో పెంచిన ఆర్టీసీ బస్ ఛార్జెస్ ను వ్యతిరేకిస్తూ బీఆర్ఎస్ ఆందోళనకు దిగింది. హైదరాబాద్ లోని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు బస్సులో ప్రయాణిస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ బస్ స్టాప్ నుంచి అసెంబ్లీ బస్ స్టాప్ వరకు బస్సులో ప్రయాణించారు. ప్రయాణికులను పెంచిన ఛార్జీలపై అభిప్రాయాలు తెలుసుకున్నారు. పెంచిన ఆర్టీసీ బస్ ఛార్జెస్ ను వెంటనే తగ్గించాలని డిమాండ్ చేశారు. లేకుంటే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు.